రోజున మరి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ చెంచాలు మరి దొరల కాళ్ళ కింద దొరదిన్న బొక్కలను పాడేసిన కుక్కల్లాగా కొంతమంది ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు. నిన్న తోట ఆగయ్య నీకు కొద్దిగా మతి భ్రమించినట్టుంది. ఎందుకంటే అధికారం కోల్పోగానే మీరు ఏం మాట్లాడుతుర్రో, నీ లీడర్ ఏం మాట్లాడిపిస్తున్నో అర్థమైతలేదు. ఇలా శని ఆదివారాలు కెకె మహేందర్ రెడ్డి, ఎస్ఎస్ మహేందర్ రెడ్డి శని ఆదివారాలు వస్తాడని చెప్పి మాట్లాడుతుర్రు. మరి ఈ నల్లమొక్క కేటీఆర్ ఎన్నిసార్లు మన ఈ నియోజకవర్గంలో పర్యటించిండు? ఈ కెకె మహేందర్ రెడ్డి గారు మరి అధికారం లేకున్నా, ఆయనకు పదవి లేకున్నా మరి ఈ యొక్క సిరిసిల్ల నియోజకవర్గంలో ప్రజల పట్ల ప్రేముండి ఏ అవసరాలున్నా ఆయన పనిచేసి పెడతా ఉన్నాడు. ఆయనకు పదవి లేకున్నా పనిచేస్తుండు. ఇలా ఈ తోటాగాడు వీడు ఏం మాట్లాడుతున్నా అర్థమైతే, నువ్వు భూమికి జానేడు ఉండవు బిడ్డ. నువ్వు అవాకులు చవాకులు మాట్లాడితే నేను ముస్తాబాద్ మండలికి వస్తే చెప్పులతో కొడతాం బిడ్డ, ఏమనుకుంటున్నావు? ఇలా కెకె మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడే అధికారం నీకు లేదు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మొదటి స్తంభం ఆయన. ఇవాళ మీ కేసీఆర్ మోసం చేసిండు, వాడు పెద్ద కుక్క. ఇలా నా కొడుకు ఆయనతో చచ్చిపోతాడు, నా బిడ్డ ఏడుతుంది అది ఇది అని చెప్పి ఆయనకి ఇస్తా ఉన్న టికెట్ను మరి కేటీఆర్కు తీసుకొచ్చిర్రు సమయంకి. మరి ఇలా నువ్వు మాట్లాడుతా ఉన్నావు, ఇలా దళితుల పట్ల నీ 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 చిట్టా విప్పాలంటే మస్తున్నది. ఫస్ట్ నీ ఇల్లు చక్కదిద్దుకో తోట ఆగయ్యా, ఖబర్దార్ నీకు చెప్తున్నాం, నీ ఇంట్లో చక్కదిద్దుకో ఫస్ట్, నీ ఫ్యామిలీ చక్కదిద్దుకో, ఆ తర్వాత నువ్వు మంది గురించి మాట్లాడు. నీకేం అధికారం ఉన్నదని నువ్వు మాట్లాడుతా ఉన్నావు? ఇలా దళితుల పట్ల నీ వీడియో రికార్డింగ్ లేవనుకుంటున్నావు మా దగ్గర. నువ్వు మాట్లాడిన రికార్డింగ్ దాదాపు కొన్ని రోజులు చక్కర్లు కొట్టింది మన సోషల్ మీడియాలో. నువ్వేం మాట్లాడినావు? అరే వాడేంద్రా మాలోళ్ళు మాదిగోళ్ళు ఏంద్రా అని చెప్పి మాట్లాడినావు. నీలాగా దొరల కింద ఉండి మాట్లాడేటోళ్ళం కాదు మేము, నీలాగా బొక్కలు తిని బతికేటోళ్ళం కాదు మేము. ఇలా మేము కూడా మస్తు మాట్లాడచ్చు, నువ్వు లంగా దొంగ లపంగి పొట్టోడా గిట్టోడా అని మస్తు మాట్లాడచ్చు, కానీ మేము అటువంటి మాట్లాడం. ఇలా మా కెకె మహేందర్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ సంస్కారం నేర్పింది. మా కాంగ్రెస్ పార్టీ శిక్షణ గల మంచి నడవడికలో ముందుండే పార్టీ మా కాంగ్రెస్ పార్టీ. మీలాగా మాట్లాడాలనే ఉద్దేశం మాకు లేదు. ఇలా బతుకమ్మ చీరల గురించి మాట్లాడుతున్నావు, ఇలా దళారులను మీరు బతికిచ్చిర్రు. ఇలా గూడూరు ప్రవీణ్ నీకెన్ని ఉన్నాయో మాకు తెలుసు. ఇలా గూడూరు ప్రవీణ్ మీకు దళారులు మీ దగ్గర పెట్టుకొని ఇలా బతుకమ్మ చీరలకు మీ కేటీఆర్ మీ గవర్నమెంట్ గత ప్రభుత్వం చేసిన అప్పులను బకాయిలను మొన్న 100 కోట్లు మా యొక్క సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జు మరియు పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు అడిగితే మొన్న 100 కోట్లు వేసిరని చెప్పి అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు.
ఇంకేం కావాలా? మీరు ఇవాళ అభివృద్ధి అభివృద్ధి, ఏం అభివృద్ధి జరుగుతలేదు. కొబ్బరికాయలు కొడుతున్నానంటే ఎక్కడ కొబ్బరికాయలు కొట్టిండు? మరి ఈ అఫీషియల్ ప్రోగ్రాంలా, ఈ గవర్నమెంట్ ఉండే ప్రోగ్రాంలల్లా మరి కేటీఆర్ ఎందుకు వస్తలేడు? ఆ నల్లమొక్క పొడ ఏడ తిరుగుతున్నావు నువ్వు? హైదరాబాద్ పట్టుకొని తిరుగుతున్నావు, నీ ఇష్టం ఉన్నట్టు తిరుగుతున్నావు. ఇవాళ ఢిల్లీలో నీ చెల్లె అరెస్ట్ అయితే ఇవాళ ఢిల్లీ మీద ఉన్నది, కానీ నీకు షోకు మరి ముస్తాబాద్ మా సిరిసిల్ల నియోజకవర్గంలో ఉన్న ప్రజల మీద ఎందుకు మీకు లేదు? ఇలా రోడ్లు లైట్లు ఏం చేసిరు? రోడ్లు పోసిరు, అడ్డమైన రోడ్లు పోసిరు. ఇలా కమిషన్లు, ఇలా తోట ఆగయ్య నీకు ఎక్కడిరా బాయ్ ఆస్తులు చెప్పు. నువ్వు ఇలా గంప గుంజేటోనివి, బీడీల కార్ఖాన పెట్టి గంప గుంజేటోనివి. ఇలా నువ్వు పెద్ద పెద్ద కార్లలా నీకు ఫ్యాక్షనర్ కార్ ఎక్కడిది? చెప్పు. ఇలా నీకు వచ్చిన భూములు ఎక్కడి? ఇలా నీ బంగ్లా ఎక్కడిది? నీ కథ ఎక్కడిది? నీ కార్ఖాన ఎక్కడిది? ఇలా కెకె మహేందర్ రెడ్డి గిన్న లేకపోతే తెలంగాణ, ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన గురించి కెకె మహేందర్ రెడ్డి లేకపోతే నీ కుక్కలు చింపిన ఇస్తారైతున్న మీ బతుకు. ఇలా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఖబర్దార్ తోట ఆగ, అరే చెప్తున్నా, మళ్ళొక్కసారి మీరు అవాకులు చవాకులు నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా, నాకు నోరు ఉన్నది కదా అని మాట్లాడితే మాత్రం నేను చెప్పుల దండలేసి ముస్తాబాద్కు మళ్ళొక్కసారి రాకుండా నీకు చెప్పుల దండలేసి కూడా మేము చేస్తాం. కానీ మాకు సంస్కారం ఉన్నది, మమ్మల్ని అట్లా మాట్లాడకమని చెప్పి మా చెప్పిర్రు. ఇలా తోట ఆగయ్య గారు మీరు విన్నా మళ్ళొక్కసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నాకు నోరు ఉన్నది కదా అని ఇష్టం ఉన్నట్టు అవాకులు చవాకులు మాట్లాడితే మాత్రం ఖబర్దార్ బిడ్డ. ఇలా మీరు ఏది ఉన్నా కానీ మీ కేటీఆర్ను తీసుకురారి. ఇలా ఆపత్తి సంపత్తి, ఇలా వర్షాలు పడుతున్నాయి, సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తం చేయమని చెప్పురి. రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి కలువమని చెప్పురి, గజ్జేయరు. కానీ ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామనంటే మిమ్మల్ని ఊరుకునే ప్రసక్తి లేదు. ఖబర్దార్ బిడ్డ, మీరు మళ్ళొక్కసారి మాట్లాడితే మాత్రం మా కాంగ్రెస్ పార్టీ ముస్తాబాద్ మండల పక్షాన మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. ఖబర్దార్ తోట ఆగయ్య.